ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు నెక్ ఏ షేప్ అయితే కట్ చేసుకుంటామో thread piping స్టిచ్ చేసిన తర్వాత కూడా మనకి అదే షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వన్ సైడ్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా మనం ఏ కలర్ క్లాత్తో అయితే piping వేసుకోవాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా 1.25 ఇంచుల వెడల్పుతో క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. మనం ఈ పీసెస్ని ఎంత క్రాస్గా కట్ చేసుకుంటే మనకి thread piping అనేది అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పీస్ని తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ కార్నర్ దగ్గరికి క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి మనకి థ్రెడ్ వచ్చేసి ఆపోజిట్ కలర్లో ఉంది కాబట్టి ఇక్కడ మనం దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, మనం దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఆపోజిట్ కలర్ థ్రెడ్ అయినా కూడా యువతలకి కనిపించకుండా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా ఒక పావించి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఖర్చుని ఇలా ఓపెన్ చేసేసుకొని ఎటువైపున ఖర్చుని అటువైపునకు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ piping క్లాత్ని తీసుకొని చూడండి, ఇక్కడ మనకి ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి పై వైపునకు ఉండేలా చూసుకొని ఈ కాజా పట్టీ కంటే కూడా మనకి piping క్లాత్ వచ్చేసి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి. మీరు బ్లౌజ్ పీస్ని లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మీకు ఈ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అలాగే నెక్ సాగిపోయి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు షోల్డర్స్ కూడా జారిపోతాయి. మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలి అంటే మనం బ్లౌజ్ పీస్ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ షోల్డర్ ఖర్చు వచ్చేసి రెండు వైపులా కూడా బ్యాక్ పార్ట్ వైపునకు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఈ చివరికి వచ్చేసరికి మనకి piping క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టీ కంటే కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. చూడండి, మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ కూడా ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి piping థ్రెడ్ అండి. మనకి piping థ్రెడ్లో కూడా రకాలు ఉంటాయి. అంటే సన్నగా ఉండే థ్రెడ్ ఉంటుంది, లావుగా ఉండే థ్రెడ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ అండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి వన్ సైడ్ పాదంతో పని లేకుండా ఈ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ని ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. అదే మీరు లావుగా ఉండే థ్రెడ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు నార్మల్ పాదంతో thread piping స్టిచ్ చేయడం కుదరదండి. ఖచ్చితంగా వన్ సైడ్ పాదాన్నే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ థ్రెడ్ని ఈ చివరన ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని ఇక్కడ చూడండి, మనం piping క్లాత్ని జాయింట్ చేసుకున్నాం కదా, మనకి ఇక్కడ స్టిచ్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టిచ్ మీద థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ థ్రెడ్ అనేది ఈ స్టిచ్ మీద ఉండేలా చూసుకొని ఇలా టైట్గా ఫోల్డ్ చేసుకోవాలి. లూజ్ అనేది లేకుండా ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ స్టిచ్ అనేది piping క్లాత్ మీద పడకూడదు, అలాగే బ్లౌజ్ పీస్ మీద పడకూడదు. రెండింటికి మధ్యలో పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారా, మనకి స్టిచ్ అనేది piping క్లాత్ మీద పడకూడదు, అలాగే మెయిన్ క్లాత్ మీద పడకూడదు. రెండింటికి మధ్యలో పడేలాగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి.
చూసారా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా మనకి స్టిచ్ అనేది piping మీద పడలేదు, అలాగే బ్లౌజ్ పీస్ మీద కూడా పడలేదు. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ థ్రెడ్ని ఇలా లాగి హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇటువైపును కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ కావాలి అనుకుంటే హెమ్మింగ్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ వద్దు అనుకుంటే పావించి మార్జిన్తో ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హెమ్మింగ్ వేయట్లేదండి, పావించి మార్జిన్తో ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా బ్లౌజ్ పీస్ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వన్ సైడ్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.